ఆరోగ్యానికి నడక మంచిదే, అదే నడకతో సమాజానికి కూడా మేలు చేయాలనే సంకల్పంతో స్వచ్ఛంద సంస్థలు ముందుకు కదులుతున్నాయి. మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఈ నెల ఇరవై మూడవ తేదీన మూడు కిలోమీటర్ల వాకథాన్ నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలియజేస్తున్నారు. మహిళలు, బాలికలు పాల్గొని సహకరించాలని కోరారు.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలకు, బాలికలకు మూడు కిలోమీటర్ల వాక్థాన్ అనగా నడక విభాగాన్ని నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. సాధారణంగా మహానగరాల్లో మాత్రమే జరిగే ఈ కార్యక్రమాన్ని తుని పట్టణంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగిందని వివరించారు. నడక మనకి ఆరోగ్యాన్ని అందించాలి, మన నడక పది మంది అభ్యున్నతికి పనిచేయాలి అన్న సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వివరించారు. మహిళలు రెండు వందల రూపాయల నామినల్ ఫీజులు చెల్లించి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నారు. పది సంవత్సరాల లోపు బాలికలకు ఉచితంగా ప్రవేశం ఉంటుందని తెలిపారు. ఇరవై మూడవ తేదీ ఉదయం ఐదు గంటలకు తుని పట్టణం పెంటకోట రోడ్లో గల శతమానం భవతి ఫంక్షన్ హాల్ నుంచి ప్రారంభమవుతుందని అన్నారు. బాలాజీ రోడ్లో గల గొల్లప్పారావు సెంటర్, రామా థియేటర్ మీదుగా గణపతి నగర్ వద్దకు చేరుకుంటుందన్నారు. అనంతరం అందరికీ అల్పాహారం, ఎన్ రూట్ హైడ్రేషన్ డ్రింక్స్ ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమం నిర్వహణ ద్వారా సమకూరిన ప్రతి రూపాయి బాలిక విద్య, మహిళా సంక్షేమం, మహిళలపై వేధింపులకు వ్యతిరేకంగా పోరాటం, ఒక్క మాటలో చెప్పాలంటే మహిళా సాధికారత సాధన కోసం వినియోగిస్తామని తెలిపారు. మరిన్ని వివరాలకు double nine zero double eight five double three eight five నెంబర్ను సంప్రదించాలని కోరారు.
की नारी हूँ मैं तो सब पे भारी हूँ। दम है कोई रोक सके मुझको, कोई टोक सके, छक्के उसके छुड़ा दूंगी, नानी याद दिला दूंगी। समझो ना दुखियारी हूँ, इक्कीस सदी की नारी हूँ।